జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో 28వ రోజుకు చేరుకున్నామండి. ఈరోజు పాసురం கரவைகள் பின் சென்று கானம் சேருந்தும்போம் அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கு இங்கொஜிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அம்பினால் உந்தன்னை சிறு பேரழைத்தனவும் சிறியருளாதே இறைவா நீ தாராய் பறையேலோரெம்பாவாய். ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు పాసురం తమ యొక్క స్వస్వరూప ఆవిష్కారం జరుగుతుంది ఆండాల్ తల్లి. మాకు ఎటువంటి యోగ్యత లేదు, కేవలం మీ అనుగ్రహమే మాకు ఉన్నటువంటి యోగ్యత అని అంటుంది ఆండాల్ తల్లి. పరమాత్మని మనం ప్రపత్తి చేసేటప్పుడు, మనం ఆయన అనుగ్రహం కోరుకునేటప్పుడు మనలో ఉండేటువంటి భావన ఎలా ఉండాలి, మన మానసిక స్థితి ఎలా ఉండాలి అని తెలియజేస్తుంది ఈ పాసురం. ఏమ్మా, సరే మీ కోరిక అర్థమైంది, మీకు తప్పకుండా అనుగ్రహం లభిస్తుంది. అయితే దానికి మీకు ఉండేటువంటి యోగ్యత ఏమిటి, ఏం సాధన చేశారు, ఏం కష్టపడ్డారు అని అంటే, మాకేముంది యోగ్యత, మాకేమీ లేదు. పొద్దున్నే లెగుస్తాము, అడవులకు వెళ్ళిపోతూ ఉంటాము, అక్కడ పశువులను మేపుతాము, పాలు పితుకుతాము, అవి తప్ప మాకేం తెలియవు స్వామి అని అంటున్నారు. ఓహో, మీరు అడవుల దగ్గరికి వెళ్తారా? అంటే జ్ఞానులు యోగులు అంతా వదిలేసి అడవులకు వెళ్ళిపోతూ ఉంటారే, అలాగా? అదా మీరు చాలా గొప్ప కర్మయోగులే మీరు అని అంటారు స్వామి. అయ్యయ్యో లేదు స్వామి, మేము అడవులకు వెళ్ళేది దేనికి? ఊరికే తిని తిరగడానికి వెళ్తుంటాము, మేము తపస్సు చేయడానికి వెళ్ళడం లేదు, ఉత్తగా పాలు పితుక్కొని బతికే వాళ్ళం మేము. ఓహో, పాలు పితుక్కొని బతికే వాళ్ళ, అంటే గొప్ప కర్మయోగులు అన్నమాట. మీ కులధర్మం ఏదైతే ఉందో దాన్ని చక్కగా పాటిస్తున్నారన్నమాట అని అంటారు స్వామి. అనగానే, అలా కాదు స్వామి, కులధర్మమా పాడా, అది చేసుకుంటే ఏదో కాస్త ధనం సంపాదించుకోవచ్చని అలా చేస్తూ ఉంటాము. కులధర్మం అనే భక్తితో మేమేం చేయడం లేదు. అంటే ఈ పాశ్రంలో మనకేం కనిపిస్తుంది? ఓహో, దీనివల్ల నీకు మోక్షం ఇస్తా, దీనివల్ల నిన్ను అనుగ్రహిస్తాను అంటే దానివల్ల కాదు, నీ అనుగ్రహం కావాలి. అంటే కారణం లేని అనుగ్రహం కావాలి తప్ప ఈ రకమైనటువంటి ఒక యోగ్యత ఉంది, నువ్వు ఇది చేసావు కాబట్టి ఇది ఇస్తాను అని మాత్రం ఇవ్వద్దు తండ్రి అని చెప్తున్నారు. చూసారండి ఎంత హై లెవెల్ భక్తం అన్నమాట. ఇది మనం నేర్చుకోవాలి.
అసలు మేము కుడి చేత్తో తింటున్నామో తెలీదు, ఎడం చేత్తో తింటున్నామో తెలీదు, అసలు ఎలా ఉన్నామో తెలీదు, అసలు మాకు ఏమి పద్ధతులు అనేవి తెలియవు. ఇంకా పశువులను మేపుతూ అడవులకి వెళ్తూ ఉంటాం, కానీ మాకు ఎలా పద్ధతిగా ఉండాలి, కానీ ఎలాంటి నియమాలు పాటించాలో కూడా తెలియదు, ఏమీ తెలియదు. కానీ మేము శుచి శుభ్రం లేకుండా తిని తిరిగేవాళ్ళం. గొల్ల కులంలో మేము పుట్టేశాము. ఒక్క పుణ్యం ఏమన్నా ఉంది అంటే నువ్వు మా కులంలో పుట్టావే, అదొకటే మాకు తెలుసు. నీతో మాకు అవినాభావ సంబంధం ఉంది. లోక మర్యాదలు తెలియని వాళ్ళం మేము. మాకు ఉన్నది ఒకే ఒక్క సంబంధం, ఏంటది? జీవుడికి పరమాత్మకి ఉన్న సంబంధం, అదొక్కటే ఉన్నది అని చెప్తున్నారనమాట. గోవింద అని పిలిచాము, అది చాలా చిన్న పేరు స్వామి, దానివల్ల ఏమైనా కోపం వచ్చిందా నీకు అని అడుగుతున్నారనమాట. అలాగా చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు గోపికలు. అంటే భగవంతునితో మాట్లాడే విధానాన్ని చెబుతూనే పరై అనే వాయిద్యం అంటే, ఈ పరై అనే వాయిద్యం అంటే ఏంటండి, మనలో ఉండేటువంటి దుష్ట కర్మలన్నిటినీ కూడా తొలగింపచేసేటువంటి అన్నమాట. అటువంటి వ్రతాన్ని మాకు ఇవ్వు అని అడుగుతున్నారనమాట స్వామివారిని. ఈరోజు పాసురాన్ని ఏమంటున్నారంటే పెద్దలు, స్వస్వరూప జ్ఞాన ఆవిష్కారం చేసేటువంటి పాసురం అని చెప్తారు. అంటే మేము అది గొప్ప, ఇది గొప్ప, ఆ పనులు చేయడం వల్ల మేము గొప్పవాళ్ళమయ్యాం, ఈ పనులు చేయడం వల్ల మేము గొప్పవాళ్ళమయ్యాం, వీటిని చూసి నువ్వు నన్ను మమ్మల్ని అనుగ్రహించు అని అనట్లేదండి. మాకు ఎటువంటి యోగ్యత లేదు, మాకు ఈ క్వాలిఫికేషన్ ఉంటేనే నువ్వు సెలెక్ట్ చేస్తావు అంటే మాకు అసలు అలా వద్దు, మాకు ఎటువంటి క్వాలిఫికేషన్ వద్దు, ఎటువంటి కారణం లేకుండానే నీకు నచ్చి నీ కరుణ కలిగి నువ్వు తలుచుకొని నువ్వు ఇవ్వాలి నాకు అని చెప్తున్నారనమాట. నువ్వే ఇవ్వాలి అంతే అని అంటున్నారు ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. పాసురం సేవిస్తానండి, గమనించుకోండి. కరవైగల్ பின் சென்று கானம் சேருந்தும்போம் அறிவொன்று மில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவில் நமக்கு இங்கொழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளும் அம்பினால் உந்தன்னை சிறுபேரழை தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறையேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.